జీసస్ సాల్వేషన్ మినిస్ట్రీ వారి తరపున ప్రభు నామమున శుభములు వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాం. వాక్య భాగంలోనికి వెళ్ళే ముందు చిన్న ప్రార్థన చేసుకుని వాక్య భాగంలోనికి వెళ్దాం. ప్రేమ కలిగిన తండ్రి, దయగల మా నాయన, స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇదిగో మీరు ఇచ్చినటువంటి గొప్ప సమయాన్ని బట్టి నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. చెప్పబోయే మాటలు మరి తండ్రి వింటున్నటువంటి ప్రతి ఒక్కరికి వారి యొక్క హృదయంలో మరి తండ్రి భద్రపరుచుకొని నీ వాక్యాన్ని ధ్యానించుకొని మరి తండ్రి వాక్యానుసారంగా జీవించే కృపను మీరు దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. మరి ప్రభువా, విన్నటువంటి వాక్యాన్ని విడిచిపెట్టకుండా వారి యొక్క హృదయంలో భద్రపరుచుకొని నిత్య జీవాన్ని సంపాదించుకుని గొప్ప ధన్యత మరి టీవీ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం ప్రభువా. మరి నాయన, నీ చిత్తాన్ని నెరవేర్చున్నట్లుగా మరి తండ్రి అనేకులను మరి నీ వైపునకు త్రిప్పుకోమని వాక్యాన్ని బోధిస్తున్నటువంటి నాకు సమయోచితమైనటువంటి జ్ఞానాన్ని అనుగ్రహించమని క్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రేమనే దేవుని పిల్లలారా, మరి ఇప్పుడున్నటువంటి యొక్క ఈ ఆదివారము మట్టల ఆదివారం అంటే యూదుల రాజుగా స్తుతించబడినటువంటి దినం యేసుక్రీస్తు ప్రభు. అంటే అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో ఆనాడు యేసుక్రీస్తు ప్రభువుకు వారు చెప్పింది ఏంటి అంటే, యూదుల రాజు అని ఆనాడే వాళ్లకు ఆ నిర్ణయం తీసుకున్నారు. ఒక నిర్ణయం, ఈయనే మన రాజు, ఈయనే మనకు ప్రభువు, ఈయనే మనలను రక్షించేవాడు, ఈయనే మనలను బయటకి తీసుకొచ్చేవాడు, నిత్య నరకాగ్నిలో నుండి నిత్య జీవమునకు తీసుకొచ్చేది ఎవరు అంటే ఒక యేసుక్రీస్తు ప్రభువే అని ఆనాడు ఉన్నటువంటి శిష్యులు వాళ్ళందరూ ఆనాడు ఆలోచించారు. మరి నేడున్నటువంటి మనము నేడున్నటువంటి మనము ఈ పండుగలు చేసుకోవడంలో మరి బిజీగా ఉన్నాం. పండుగలు చేసుకోవడంలో బిజీగా ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభువు బ్రతికినన్నాళ్ళు ఆయన సేవా జీవితంలో పడినటువంటి కష్టాలు, బాధలు, ఆయన కార్చినటువంటి కన్నీరు, ఇవి ఏవి మానవ సమాజానికి నేడు పట్టడం లేదు. మానవ సమాజానికి ఎందుకు పట్టడం లేదు అంటే, మనిషి తన పనిలో తాను బిజీగా, అంటే బిజీ వర్క్. అదే యేసుక్రీస్తు ప్రభు చూడండి, ఏం పని మీద ఉన్నాడు? బాల్యం దినాలు మొదలుకొని నేను నా తండ్రి పని మీద ఉండాలి.
నా దేవుడు నాకు ఒక పని అప్పగించాడు, ఈ పనిని నెరవేర్చాలి నేను. లేఖన భాగాల ప్రకారంగా ప్రతిదీ జరగాలి. ఓ చక్కటి మాట ఉంది జకరియా గ్రంథంలో, చక్కటి మాట. ఆ జకరియా గ్రంథం తొమ్మిదవ అధ్యాయంలో చక్కటి మాట ఉంది. తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ వచనం, సీయోను వాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండుడి. నీ రాజు నీతిపరుడు, రక్షణ గలవాడు, దీనుడునై గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు అన్నాడు. ఇప్పుడు మనము పిల్లలను తొందరలో అనేస్తాం మాట, గాడిదలాగా ఉండవు కష్టపడలేవా అని. చూడు, గాడిదనే కష్టపడుతుంది. గాడిద ఏం చేస్తుంది? కష్టపడుతుంది, పని చేస్తుంది. నువ్వు గాడిదతో పోలిస్తే నువ్వు గాడిద కన్నా తక్కువ స్థాయిలో నువ్వు ఉన్నావు. గాడిదతో పోలిస్తే గాడిద కన్నా నువ్వు తక్కువ స్థాయిలో ఉన్నావు. కానీ ఎన్నిక లేని ఆ గాడిద పిల్ల మీద ఎవరున్నారు? రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు, దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభు. ఆయన ఎలాంటి వాడంట? నీతిపరుడు. ఆయనలో ఏ ఒక్కది ఏ ఒక్క అన్యాయమైనటువంటి స్థితి లేదు, మాట లేదు, దోచుకోవాలన్నటువంటి స్వార్థం లేదు. ఆ రాజు ఎలాంటి వాడు? దోచుకోవాలన్నటువంటి స్వార్థం లేదు. ఏదున్నా ఏది లేకపోయినా తనతో పాటు ఉన్నవారి గురించి ఆలోచించేవాడు రాజు. లోకం గురించి ఆలోచించేవాడు ఆ రాజు. ఆ రాజు ఎలాంటి వాడు? లోకంలో ఉన్నటువంటి నీ కోసం నా కోసం ఆలోచించడానికి వచ్చినటువంటి ఆయన. ఇప్పుడు ఎక్కువ మనం ఎవరి గురించి మాట్లాడుకుంటామంటే, గొప్ప గొప్పల గురించి మాట్లాడాలంటే అలెగ్జాండర్ గురించి మాట్లాడతాం. అలెగ్జాండర్ అలెగ్జాండరు దండెత్తి వచ్చన్నాడంటే ఎటువంటి రాజుకైనా దడ, భయం. రాజును రాజ్యాన్ని ఏం లేకుండా చేస్తాడు, కొల్లగొడతాడు అంతే. అటువంటి ఆయన గురించి మనం ఏం తెలుసుకున్నాం? చనిపోయేటప్పుడు నాకు వైద్యం చేసినటువంటి వారే మొయాల నా శవపేటిక. శవపేటికను పూడ్చిపెట్టేటప్పుడు నా రెండు చేతులు బయట పెట్టి పూడ్చిపెట్టండి.
నా రెండు చేతులు బయట పెట్టి పూడ్చిపెట్టండి. ఎందుకంటే, ఎందుకు ఈ మాట చెబుతున్నానంటే, గొప్ప పోరాటం పోరాడినటువంటి రాజు ఎంత డబ్బు ఉన్నా, ఎంత ధనము ఉన్నా, ఎంత బంగారున్నా ఏ ఒక్కటి కూడా తీసుకపోలేదు. ఒట్టి చేతులతో సమాధిలో పూడ్చిపెట్టబడ్డాడు. ఇది చూసైనా సమాజంలో తెలుసుకుంటారు, డబ్బు గురించి ఆలోచిస్తారు. మనం ఎంత సంపాదించినా తీసుకపోలేరు. యేసుక్రీస్తు నిదర్శనం. రాజు ఎలాంటి వాడు? స్వార్థం లేనివాడు. కానీ నువ్వెన్ని కోట్లు సంపాదించినా, ఎంత సంపాదించినా, ఎంత ఉన్నా, ఏమి చేసినా ఏ ఒక్క రూపాయి కూడా తీసుకోపోలేవు. ఇప్పుడు ఆ గాడిద పిల్ల మీద ఉన్నటువంటి ఆ యొక్క ఇంపార్టెంట్ అయినటువంటి వ్యక్తి గురించి మనం ఆలోచన చేయగలిగితే, యేసుక్రీస్తు ప్రభువు గాడిద పిల్లని ఎందుకు కోరుకున్నాడు చెప్పు? నిజంగా గాడిద పిల్లకు ఏం కలిగింది? అదృష్టం. మరి నీకు నాకు అదృష్టం ఉందా? నీ పక్కన నా పక్కన ఒక ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి నిలబడుకోవడానికైనా ఇష్టం చూపుతారా చెప్పండి? నీ దగ్గర నా దగ్గర ఒక ఉన్నతమైనటువంటి స్థాయి కలిగినటువంటి ఎవరైనా కూడా నిలబడాలంటే ఆలోచన చేస్తారు, వీడు మన తా మన స్థాయికి తగినవాడా కాదా అని. యేసుక్రీస్తు ప్రభువు అలా ఎప్పుడు అనుకోలే. యేసుక్రీస్తు ప్రభువు అలా ఎప్పుడు అనుకోలే. ఉన్నవాడైనా లేనివాడైనా అందరూ నా పిల్లలు, ఇది నా కుటుంబం. చేపలు పట్టేవారిని మనుష్యులను పట్టేవారిగా చేసినాడు. ఎంత గొప్ప విషయం చూడండి. తరంగానోళ్లను తరమయ్యే స్థితికి, తరమయ్యే రేంజ్కి తీసుకొచ్చినాడు. ఎన్నిక లేని వారిని వారే మూలకు తలరాయిగా నిలబెట్టినాడు. ఇంపార్టెంట్ అయినటువంటి పిల్లర్స్గా, ఒక ఇంటికి నాలుగు పిల్లర్లు ఎలా ఉండాలో శిష్యులను అలా నిలబెట్టాడు. అయినా మీరే, మీ వల్లనే జరగాలి ఇదంతా. మీరే నా కుటుంబం, మీరే నా కుటుంబం. నాకు మంచి అయినా చెడైనా ఏదైనా కానీ లోక స్థాయిలో కాదు, పరలోక సంబంధులుగా బ్రతకండి. పరలోక రాజ్యం గురించి ఆలోచించండి. దేవుని పనిలో ఒక గాడిద పిల్ల ఉంది, దేవుని పని చేస్తూ. ఇంకో మాట అన్నాడు యోహాను సువార్తలో, చక్కటి మాట. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం పద్నాలుగు వచనం పదహైదవ వచనం. సీయోను కుమారి భయపడకుము, ఇదిగో నీ రాజు గాడిద పిల్ల మీద ఆసీనుడై వచ్చుచున్నాడు అని వ్రాయబడిన ప్రకారము యేసు ఒక చిన్న గాడిదను కను కనుగొని దాని మీద కూర్చుండెను.
మనకు జెకర్యా గ్రంథంలో చెప్పబడింది ఆ మాట ఇక్కడ నెరవేర్పు జరిగింది. లేఖన భాగములలో ఏదైతే ఉందో యేసుక్రీస్తు ప్రభు అది నెరవేరుస్తూ వచ్చాడు. లేఖన భాగాలలో ఏదైతే ఉందో ప్రతి అంశము, ప్రతి వాక్యము దేవుడిచ్చినటువంటి పని one by one, one by one, ఒక పని తర్వాత ఇంకో పని, ఆ పని తర్వాత ఇంకో పని, నేను ఈ లోకంలో బ్రతికినంత కాలము చేయవలసినటువంటి పని ఏదైతే ఉందో ఆ పని అంతా నేను నెరవేర్చాలా. రాజు దేని మీద వస్తాడని చెప్పాడు? గాడిద మీద. గాడిద మీద వస్తాడు అని వ్రాయబడిన ప్రకారము వచ్చాడు. వ్రాయబడిన ప్రకారము లేఖన భాగాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ నెరవేరాలి, అవన్నీ నెరవేరాలి. అవన్నీ నెరవేర్చడానికి ఈ లోకానికి వచ్చాడు యేసుక్రీస్తు ప్రభు. మనమైతే లోక సంబంధమైన వాటి గురించి ఆలోచన చేస్తాం, కానీ యేసుక్రీస్తు బ్రతికిన ముప్పై మూడున్నర సంవత్సర కాల వ్యవధిలో ఏ రోజు తన గురించి తను బాగుండాలని ఆలోచించలే, తన కుటుంబం గురించి ఏ రోజు ఆలోచించలే. దేవుడు అప్పగించిన పని ఏది, ఆ పని నేను ఎందుకు ఎంత త్వరగా చేయాలి, ఈ లోకాన్ని విడిచిపెట్టి నేను ఎప్పుడు దేవుని దగ్గరికి వెళ్ళిపోవాలి. ఇది యేసుక్రీస్తు యొక్క ఆలోచన. ఆయన ఆలోచన విధానాన్ని బట్టి మనము కూడా ఏం చేయాలా, ఈ మాటలు వింటున్నటువంటి మనము కూడా దేవుని పనిలో ఇంకా ఏవైనా మనము చేయగలిగినవి ఉంటే మనము కూడా మన యొక్క శక్తి లోపము లేకుండా చేయాలి. నీ చేతికి వచ్చిన పని ఏదైనా ఏం చెప్పినాడు? శక్తి లోపము లేకుండా చేయమన్నాడు. మరి నువ్వెందుకు నీకు శక్తి ఉన్నా నువ్వు చేయలేకుండా ఉన్నావు? నీకు శక్తి ఉన్నా నువ్వు చేయలేకుండా ఉండే నువ్వు వ్యర్థంగా ఉన్నావా? లేకపోతే లోక సంబంధిగా బ్రతకాలని ఆలోచిస్తున్నావా? గాడిద పిల్ల లోకానుసారంగా బ్రతకాలి అనుకోలే, దేవుని పనిలో నేను పాలి భాగస్తురాలుగా ఉండాలి అనుకునింది. దేవుడు దానిని సిద్ధపరచుకున్నాడు. మరి నిన్ను నన్ను ఎందుకు సిద్ధపరచుకోలే? మరి నిన్నెందుకు సిద్ధపరచుకోలే? దేవుని పని అంటే మనం వెనక, మన సొంత పని అంటే మనం ముందు. ఈనాడు చూడండి, ఏదైనా పెళ్ళి జరుగుతుంది అనుకోండి, ముహూర్తం ఎనిమిది గంటలకు అనుకోండి, పొద్దున్నే ఉదయం మనం పన్నెండు గంటలకు వెళ్తామా? ఆరున్నర నుంచి ఏడు లోపు ఆడు ఉండాలి మనం. లోక విషయాలు కూడా ఎక్కడికైనా ఊరుకు మనం టూర్ బయలుదేరాలనుకోండి, ట్రైను రాత్రి పదికి అనుకోండి, మనం పదకొండు గంటలకు పోతే ఉంటుందా ట్రైను? మరి దేవుని ఆలోచనలు ఎలా ఉంటాయి చెప్పండి? వాక్యానుసారమైన జీవితం తర్వాత చూద్దాం తర్వాత చూద్దాం అంటే వాక్యానుసారమైన జీవితం నీలో లేకపోతే మరి దేవుడు నిన్ను ఎందుకు తీసుకుంటాడు చెప్పు?
నువ్వు లేటుగా వస్తే ఇక్కడ గేటు దగ్గర ఆగిపోవాలి. నువ్వు నువ్వెంత తొందరగా వస్తే అంత ముందుగా ఉంటావు కూర్చొని. అందుకే బుద్ధి లేని కన్యకల గురించి బుద్ధి కలిగిన కన్యకల గురించి చెప్పాడు కదా ఉపమాన రీతిలో. బుద్ధి కలిగిన వారు త్వరపడినారు, బుద్ధి లేని వారు ఆ సమయం ఇంకా రాలేదులే, ఐదు ఇంకా కాలేదులే, నాలుగు ఇంకా కాలేదులే, మూడు ఇంకా కాలేదులే, తీసి తీరా చూసేటప్పటికి తెల్లవారిపోద్ది. మరి మన జీవితాలు బాగుండాలి అంటే దేవుడిచ్చిన ఈ కొద్ది కాలం, మన బ్రతికే కొద్ది దినాలు, మన యొక్క శరీరంతో ఏవైనా అర్పించాల్సినవి ఉంటే దేవుని పనిలో పాలి భాగస్తులుగా పెట్టాల. నిజంగా దేవుడు ఏం కోరుకున్నాడు చెప్పండి? మనం ఇంకా ఏవో పాటలు పాడుతుంటాం. నావన్నీ అంగీకరించు అనే పాటలో నా వెండి కనకాంబు నా తండ్రి గైకొనుము అని అన్నారు కదా. ఎవరైనా బంగారు తెచ్చి ఇచ్చినారా కానకగా? వెండి తెచ్చి ఇచ్చినారా? చూడండి, బంగారు వెండి ఇలాంటివి ఏమైనా తెచ్చి ఇచ్చినారా? అడిగినారా ఎవరైనా? నీ హృదయాన్ని అడుగుతున్నాడు దేవుడు. నీ హృదయాన్ని దేవుడు అడుగుతున్నాడు. నీ వెండి అడగలేదు, నీ బంగారు అడగలేదు, నీ డబ్బు అడగలే, నీ ఆస్తి అడగల. ఇవన్నీ నాకెందుకు, అవన్నీ నేనే నీకు ఇచ్చేది. దావీదు ఒక మాట అన్నాడు, ఏమన్నాడు తెలుసా? కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదవ కీర్తన డెబ్బై రెండవ వచనం, వేల కొలది వెండి బంగారు నాణ్యముల కంటే నీవిచ్చిన ధర్మశాస్త్రమే నాకు మేలు. వేల కొలది బంగారు వెండి నాకు వద్దు తండ్రి, నీవిచ్చినటువంటి వాక్యం, నీవిచ్చినటువంటి మాటలు ఇదే నాకు జాస్తి, ఇదే నాకు కావాలా. నాకు హృదయానికి ఏది ఇష్టం అంటే నీవిచ్చిన ధర్మశాస్త్రం, ఆ మాటలు ఇవి నాకు కావాలా. వేల కొలది బంగారు వెండి ఇచ్చినా కానీ నాకు వద్దు, నాకేం కావాలా? నీ మాటలు, నీ మాటలు, నీ వాక్యం, నీ ధర్మశాస్త్ర గ్రంథంలో ఏమున్నాయో వాటి ప్రకారం నేను ప్రవర్తించడమే ఇష్టం, నీ మాటలు నెరవేర్చడమే నాకు ఇష్టం. యేసుక్రీస్తు ప్రభువుని ఎందుకు దావీదు వంశంలోనే కోరుకున్నారు చెప్పండి? ఏ పనికైనా దేవుని పనిలో ఏదైనా కానీ నేను రాను అనే వంశం కాదది. నేను రాను, నేను ఆ పని చేయను అనే వంశం కాదది దేవుని పని అంటే.
రాజులు మొదటి గ్రంథం రెండవ అధ్యాయం రెండవ వచనం. లోకులందరూ పోవలసిన మార్గమున నేను పోవుచున్నాను, కాబట్టి ధైర్యము తెచ్చుకొని నిబ్బరము కలిగి నీ దేవుడైన యెహోవా అప్పగించిన దానిని కాపాడి ఆయన మార్గములను అనుసరించిన ఎడల నీవు ఏ పనికి పూనుకొనినను ఎక్కడ తిరిగినను అన్నిటిలో వివేకముగా నడుచుకుందువు. మోషే ధర్మశాస్త్రంలో వ్రాయబడిన ప్రకారము దేవుని కట్టడలను ఆయన నియమించిన న్యాయ విధులను కట్టడలను వీటన్నిటిని ఏం చేయాలను? గైకొనాలి. అన్నిటిలో వివేకంగా ఉండాలంటే ముందుగా దేవుని పని చేయాలి. సొలొమోనుకు చెప్తున్నాడు దావీదు, నైనా మన పని పక్కన పెట్టే ముందు ఏం పని చేయాలా? దేవుని పని చేయాలా. మన పని కాదు ముందు చేయాల్సింది, దేవుని పని. దేవుని పని చేసిన తర్వాత మన పని. నువ్వు ఎక్కడ తిరిగినా ఏ పనికి పూనుకున్నా అన్నింటిలో వివేకముగా గొప్పగా నీ బ్రతుకు గొప్పగా ఉంటుంది, నీ ఆలోచన గొప్పగా ఉంటుంది, నీ పద్ధతి గొప్పగా ఉంటుంది, నీ స్థితిగతి గొప్పగా ఉంటుంది. నిన్ను అన్నీ చూసుకునేది ఎవరు? దేవుడు. అన్నీ చూసుకునేది ఎవరు? దేవుడు. మరి అలాంటి స్థితిగతులు తెలిసినటువంటి దేవునికి నిన్ను ఎలా నడిపించాలో తెలీదా? నీకోసం ఏం సిద్ధపరచాలో తెలీదా? ఈ లోకంలో మనుషులందరూ ఏమనుకుంటారంటే, తిన్నామా, త్రాగామా, ఆనందంగా బ్రతికామా, చనిపోయిన తర్వాత నరకానికి పోయామా, ఇది మన వాళ్ళు అనుకునేది. ఈ లోకంలో నువ్వు బ్రతికే బ్రతుకు వేస్ట్, వ్యర్థమైనది. దేవుని కోసం బ్రతుకు, దేవుని కోసం చనిపో. పౌలు ఉన్నాడు, నా మటుకు బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం, నేను చనిపోయినా నా గొప్ప మేలు, ఎందుకంటే నేను దేవుని పనిలో ఉన్నా. యేసుక్రీస్తు ప్రభువుకు తెలీదా చంపేస్తారని? తెలుసు, కానీ భయపడలే. ఎందుకు భయపడలేదంటే నీ కోసం నా కోసం ఆలోచన చేసినాడు ఆయన. ఎందుకంటే నా పిల్లలు చెడిపోతారు, పడిపోతారు, వీరిని ఏం చేయాలా? కొందరినైనా అగ్నిలో నుండి లాగినట్టు లాగాల. ఇంకో మాట అన్నాడు, చక్కటి మాట. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం పద్నాలుగో వచనం పదహైదవ వచనం. సీయోను కుమారి భయపడకము, ఇదో నీ రాజు గాడిద పిల్ల మీద ఆసీనుడై వచ్చుచున్నాడని వ్రాయబడిన ప్రకారము ఒక చిన్న గాడిద పిల్ల మీద ఆసీనుడై కూర్చొని వస్తున్నాడు. లేఖన భాగ ప్రకారము, లేఖనాల ప్రకారము ఏదైతే జరగాలో, ఏదైతే వ్రాయబడిందో వాటి ప్రకారము నెరవేర్పు జరుగుతూ వస్తుంది.
ఖచ్చితంగా లేఖన భాగం ఒక చోటు ఉంటుంది, దాని నెరవేర్పు ఇక్కడ ఎక్కడ జరిగింది ఏంది అనేది మనం ఆలోచించుకోవాలా. ప్రతి మాట బైబిల్ గ్రంథం అంతా కొంత ఇచ్చట కొంత అచ్చట ఉంది అనింది. ప్రతీది కూడా ప్రతి మాట చదివేటప్పుడు ఇక్కడ ఏ మాట వ్రాయబడింది, ఎందుకు వ్రాయబడింది, దేని గురించి వ్రాయబడింది, ఏ ఏ విషయం గురించి చెప్పబడింది ఆ మాట అనేది మనం ఆలోచించుకోవాలి. ఊరికే చదువుకుంటా పోతున్నాం, వింటున్నాం, వాళ్ళు చెప్తున్నారు మనం వింటున్నాం. వాళ్ళు వాళ్ళు చెప్పడము మనం వినడం కాదు. మన చేతిలో కూడా బైబిల్ ఉంది కదా, వాళ్ళ మన చేతిలో కూడా బైబిల్ ఉంది. వాళ్ళు చెప్పే ప్రతి మాట చూసుకోవాలి. మేము చెబుతున్న ప్రతి మాట నువ్వేం చేయాలా? ఆలోచించాలి, ఉందా లేదా, ఎందుకు చెప్పబడింది. ఇప్పుడు నీకు కూడా జ్ఞానం ఉంటుంది, ఆలోచన వస్తుంది. మత్తయి రాసిన సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం రెండవ వచనం, మీ ఎదుటనున్న గ్రామమునకు వెల్లుడి, వెళ్ళగానే కట్టబడి ఉన్న ఒక గాడిద గాడిదయు దానితోనున్న ఒక గాడిద పిల్లయు మీకు కనబడును, వాటిని విప్పి నా యొద్దకు తోలుకురండని ఎవడైనాను మీతో ఏమైనా అనిన ఎడల అవి ప్రభువునకు కావలసినవని చెప్పాలను. ఏం చెప్పమన్నాడు? అయ్యే ప్రభువుకు కావలసినటి నీటి కాదులేనైనా, ఎన్ని రోజులు నీ దగ్గర ఉన్నాయి, నువ్వు పెంచినావు, ఓకే రైట్, మంచిదే. అవి ఎవరి కోసం సిద్ధపరచబడినాయి? ప్రభువు కోసం, రాజు కోసం, యూదుల రాజు కోసం, రాజు కోసం సిద్ధపరచబడినవి అని చెప్పండి. అవి రాజు కోసం, ప్రభువు కోసం సిద్ధపరచబడినాయి. అవి ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. అవి దేవుని పనిలో ఉండాలా. అందుకే ఎవరైనా కూడా మిమ్మల్ని అడిగితే ఏం చేయాలా? అవి నా కోసం సిద్ధపరచబడ్డాయని చెప్పండి. ఇంకో మాట అన్నాడు, ప్రవక్తలు చెప్పబడింది నెరవేరునట్లు ఇది జరిగెను. ఇదేమనగా, ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను బా భారవాహక పశువు పిల్లనైన చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడని సీయోను కుమారితో చెప్పబడి ఉన్నది అనేను. సీయోను కుమారితో చెప్పబడింది. ఇదేం చేయాలా? ఇది జరగాల, నెరవేరాలా, నెరవేర్పులోనికి రావాలా దేవుని మాట. అందుకే శిష్యులు వెళ్ళి యేసు తమకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసిరి. ఆ గాడిదను దాని పిల్లను తోలుకొని వచ్చి వాటి మీద తమ బట్టలు వేయగా ఆయన ఆ బట్టల మీద కూర్చుండెను. సమూహం జన సమూహంలోనూ అనేకులు తమ బట్టలు దారి పొడవున పరిచిరి, కొందరు చెట్ల కొమ్మలు నరికి దారి పొడవున పరిచిరి. జన సమూహములలో ఆయన ముందుకు వెలుచున్నవారు వెనుకకు వచ్చుచుండిన వారు దావీదు కుమారునికి జయము, దావీదు కుమారునికి జయము, జయము అంటే యేసుక్రీస్తు ప్రభు జయధ్వనులతో ఒక రాజుగా వర్ధిల్లుతున్నాడు. అంటే గాడిద పిల్ల మీద ఊరేగుతున్నాడు. లేఖన భాగాల ప్రకారంగా లేఖనములో ఏదైతే చెప్పబడిందో వాటి ప్రకారము ఖచ్చితంగా అది నెరవేరాలి, అది నెరవేర్పులోనికి రావాలి. ప్రభువు సిద్ధపరిచినది ప్రతిదీ కూడా నెరవేరాలి. అందుకే దావీదు కుమారునికి జయము, ప్రభు పేరట వచ్చువాడు స్తుతించబడునుగాక, సర్వోన్నతమైన స్థలములలో జయము అని కేకలు వేసినారు అందరూ కూడా. నిజంగా ఈ కేకలు విన్నటువంటి శాస్త్రులు కానివ్వండి, పరిసయ్యులు కానివ్వండి, సద్దూకయ్యులు కానివ్వండి, వాళ్ళ మనస్సులో ఎంత వేదన పడి ఉంటారు చెప్పండి, ఎంత బాధపడి ఉంటారు. ఈయనకు ఇంత ఘనత, ఇంత గొప్పగా వీరంతా కూడా రాజును చేసేసారే అని ఆలోచించిండరా చూడండి. అంటే యేసుక్రీస్తు ప్రభు మీద ఆనాడున్నటువంటి యూదులు ఎంత కుట్రతో ఉన్నారో మనం ఆలోచన చేయొచ్చు. అంటే ఒక రాజుగా వర్ధిల్లడాన్ని వాళ్ళు ఆ మనస్సాక్షి ఒప్పుకోలే. యేసుక్రీస్తు ప్రభువును పట్టుకొని పోయినప్పుడు కూడా అక్కడ వాళ్ళు అడుగుతారు, నువ్వు యూదుల రాజు అని. ఒక మాట కూడా నోరు తెరిచి అవును అని అన్నాడు అంతే. నువ్వన్నట్టే నోరు తెరిచి ఒక మాట కూడా చెప్పలే, నువ్వన్నట్టే. అంత గొప్ప మనస్సు ఎవరికి వచ్చా చెప్పండి? మనకు వస్తుందా? మనం అంటాం, నేను దేవుని భక్తిలో ఉండ కాబట్టి ఏమనలేకుండా నిన్ను అని. అంటే దేవుని భక్తిలో ఉంటే, లేకపోతే నువ్వు వేరే రకంగా ఉంటావా? బైబిల్ చదివినప్పుడు ఏముండాలి నీలో? క్షమాగుణం ఉండాలా. గాంధీ తాత గారు చెప్పినారు కదా, ఏం చెప్పినారు? ఒక చెంప కొట్టిన వాడిని నీ రెండవ చెంపని ఏం చేయాలా? తిప్పి చూపియాలన్నాడు. ఎవరు చెప్పినారు ఆ మాట? యేసుక్రీస్తు కదా. ఎంతోమంది హేళన చేసినారు, కానీ యేసుక్రీస్తు ప్రభు తిరిగి ఒక మాట కూడా మాట్లాడలే. అదే మనమైతే వాడు ఒక మాట అంటే మనం రెండు మాటలు మాట్లాడాలి. వాడు ఒక ఏటు కొడితే మనం రెండేట్లన్నా కొట్టాలా, లేదా ఏటుకు ఏటు పడాల. నీలో యేసుక్రీస్తు బోధించిన బోధ ఎక్కడుంది చెప్పు? క్రైస్తవునిగా, క్రైస్తవురాలుగా నువ్వు ఎట్టుండాలా? నీ మనసాక్షిని పరీక్షించుకో, నీ మనసాక్షిని ఆలోచించుకో, నీ వ్యర్థమైనటువంటి కాలాన్ని ఆలోచించుకో. నీ జీవితంలో నువ్వు గొప్పగా బ్రతకాలనుకుంటున్నావు, ఈ లోకంలో వద్దు, పరలోకంలో దేవుని దగ్గర గొప్పగా ఉండాలా. పరలోకంలో దేవుని దగ్గర గొప్పగా ఉండాలా.
యూదుల రాజా జయము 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 అని ఎట్లా యేసుక్రీస్తు ప్రభువును పొగుడుతండారో ఒకసారి జ్ఞాపకం చేసుకో. మనము ఇక్కడ వీళ్ళతో మాట్లాడి అటు వెనుక్కి తిరగగానే వీని కథ అంతా నాకు తెలుసు అంటారు. అంతే, ఇంకా ఒక రెండో మాట ఉండదు. ఇంకా వీని సంగతులన్నీ నాకు తెలుసు, వీడు కూడా చెప్పేంత వాడైనాడు. ఎవరినైనా యేసుక్రీస్తు ప్రభువును కూడా సొంత తమ్ముళ్ళే నమ్మలే. సొంత తమ్ముళ్ళు యేసుక్రీస్తు ప్రభువు తర్వాత యేసుక్రీస్తుకు తమ్ముళ్ళు ఉండరు. సొంత తమ్ముళ్ళే నమ్మలే ఆయన. వాళ్ళే వాళ్లకు పట్టియాలనుకున్నారు. నువ్వు అద్భుతాలు ఎక్కడ చేస్తున్నావు, ఇక్కడగా చేయాల్సింది యూదయాలకి పోయి చెయ్యి. చూడు, అక్కడికి వెళ్తే నా యేసుక్రీస్తు పట్టు ప్రభువును పట్టుకుంటారని తెలియదా? యేసుక్రీస్తు ప్రభువు కంటే తెలియవంతుల ఇల్లు తమ్ముళ్ళు. సర్వము నెరిగినటువంటి యేసుక్రీస్తు ప్రభువుకే వీళ్ళు సలహాలు ఇస్తున్నారు. అంటే లోకంలో అట్టే ఉంది. యేసుక్రీస్తు మరణ వార్త ఇప్పటికి ఎన్ని సంవత్సరాల నుంచి మనం వింటున్నాం చూడండి. ఈ మట్టల ఆదివారం అనేది కూడా మనం జరుపుకోబట్టి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఇప్పుడు. అంటే ఇన్ని సంవత్సరాలు మనం పండగ చేసుకుంటున్నాం, కానీ మన ప్రవర్తన మార్చుకోలే. పండగ కాదు చేసుకోవాల్సింది, మన ప్రవర్తన మారాలా, మన అనుభవాలు మారాలా, మన అజ్ఞాన స్థితి మారాలా. మన అజ్ఞానమైనటువంటి స్థితి మారి మంచి ఆలోచనలోకి రావాలా, ఆచరణలోనికి తెచ్చుకోవాలా. కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. తలలోంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, దయగల మా నాయన, స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. మరి తండ్రి, ఇంతవరకు నీ మాటలు విన్నారు. విన్నటువంటి మాటలు సాతాను ఎత్తుకుపోకుండా వారి యొక్క హృదయంలో భద్రపరచమని ప్రార్థిస్తున్నాం. మరి తండ్రి, ప్రతి సంఘంలో ప్రభువా ఏ ఏ అవసరాలు అయితే ఉన్నాయో వాటిని మీరు సమకూర్చండి. మరి తండ్రి, మా జీసస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ వారిని ఆశీర్వదించండి, దీవించండి. మరి తండ్రి, అనేక సంఘముల ప్రభువా ఏవైనా చిక్కులు, మరి తండ్రి గొడవలు, కలతలు ఏ ఉన్నా కానీ మీరు తీసివేయండి. ఆ సంఘాలలో, ప్రతి సంఘములో ప్రభువా మీ పరలోక సంబంధమైనటువంటి దీవెనలు కుమ్మరించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. మరి తండ్రి, లోకానుసారంగా ఏ ఒక్కరు బ్రతకకుండా మరి తండ్రి యేసుక్రీస్తు ప్రభు అనుభవించినటువంటి ఆ బాధలలో మరి కొన్నైనా మా శరీరంతో మేము కూడా అనుభవించులాగున మరి తండ్రి దేవుని పనిలో పాలి భాగస్తులుగా మమ్మల్ని కూడా మరి చేసుకున్న విధానాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మరి తండ్రి, నీ వాక్యానికి దాసులుగా మరి నీ సేవకులుగా ఉన్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి, దీవించండి. మరి ప్రభువా, ఆయా సంఘాలలో ఎవరైనా అనారోగ్య స్థితిలో ఉంటే అనాగో అనారోగ్య స్థితిని తీసివేయమని ప్రార్థిస్తున్నాం. ఆరోగ్యాన్ని దయచేయండి. వృద్ధాప్యంలో ఉన్న వారిని బట్టి ప్రార్థిస్తున్నాం. మరి తండ్రి, వారికి కావాల్సిన ఆరోగ్యాన్ని దయచేయండి. మరి ప్రభువా, నీ పరలోక సంబంధమైన దీవెనలు మరి తండ్రి మీరు వచ్చినప్పుడు మీ రాకతో ప్రభువా మమ్మల్ని అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని క్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్.